వేయి స్తంభాల గుడి వరంగల్, చాలా పురాతనమైన గుడి అండి ఇది. వరంగల్లో చాలా ఫేమస్ అన్నమాట మనకి భద్రకాళి టెంపుల్. చూడండి శివలింగం కూడా ఎట్లా చెక్కారో దీంట్లో. ఓం నమ శివాయ. అప్పుడు డిజైన్స్ చూడండి ఎట్లా చేసారు పాతకాలంలో. ఇక్కడ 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 ఒక రాయి మీద ఎన్ని శిల్పాలు చెక్కారండి అప్పుడు. ఇక్కడ వేయి స్తంభాలు మనకు చెప్పారు, ఈ వేయి స్తంభాల గుడి. ఇక్కడ శిల్పకారులు చెక్కిన శిల్పాలు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో. ఆ కాలంలో సైన్స్ అంత తెలియదు, అయినా టెక్నాలజీ అప్పుడు టెక్నాలజీతో వాళ్ళు ఎట్లా చేశారో చూడండి. ఒక శిల్పం ఒక ఒకటి ఒక రాయి మీద చెక్కేవారట అప్పుడు. చూడండి ఎంత డిజైన్ చెక్కారో. ఈ చుట్టూ తిరిగితే మనకి అన్నీ కనిపిస్తాయండి, వెయ్యి స్తంభాలన్నీ కనిపిస్తాయి. అప్పుడు అందుకే సినిమాల్లో కూడా ఈ పాటలు పెట్టేవారు, శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు అని. చూడండి మరి ఎంత శిల్ప కళాకారులు ఉండ ఉండబట్టే ఈ శిల్పాలన్నీ చెక్కగలిగారు అప్పుడు. అక్కడ చూడండి యంత్రం కూడా వేశారు. నిజంగా వాళ్ళు చేసింది చాలా అద్భుతం అని అనిపిస్తుంది.